ఐదు వేలతో కెరియర్ ప్రారంభించిన హీరోయిన్, కట్ చేస్తే ఆరు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్న నటి. సినిమా ఇండస్ట్రీలో ఒకప్పుడు హీరోయిన్లకు చాలా తక్కువ మొత్తంలోనే రెమ్యునరేషన్ ఇచ్చేవారు. హీరోలతో పోలిస్తే హీరోయిన్లకు చాలా తక్కువ. అయితే ఇటీవల కాలంలో హీరోయిన్లు కూడా భారీగానే రెమ్యునరేషన్ అందుకుంటున్నారు అని చెప్పాలి. ప్రస్తుతం వచ్చే సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా స్థాయిలో విడుదలవుతున్నాయి. ఈ క్రమంలోనే రెమ్యునరేషన్ పరంగా కూడా హీరోయిన్లు భారీగానే డిమాండ్ చేస్తున్నారు. కెరియర్ మొదట్లో చాలా తక్కువ రెమ్యునరేషన్ అందుకుంటున్న వారు ప్రస్తుతం కోట్లల్లో రెమ్యునరేషన్ అందుకుంటూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నారు. అలా ఒక హీరోయిన్ ఐదు వేల రూపాయలతో తన సినీ కెరియర్ ప్రారంభించి ఇప్పుడు ఒక్కో సినిమాకు ఆరు కోట్లు అందుకునే స్థాయికి వెళ్ళారు. మరి ఆ స్థాయిలో సక్సెస్ అందుకున్న ఆ హీరోయిన్ ఎవరు, ఏంటి అనే విషయానికి వస్తే ఆమె మరెవరో కాదు, natural beauty, lady power star Sai Pallavi అని చెప్పాలి. సాయి పల్లవి చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే ఎంతో ఇష్టమున్న నేపథ్యంలో ఈమె డి డ్యాన్స్ షోలో సందడి చేశారు. ఇలా ఈ షోలో పాల్గొన్నందుకు ఐదు వేల రూపాయల రెమ్యునరేషన్ అందుకున్నారు. ఇలా డి వేదికపై తన నాట్యంతో మెప్పించిన సాయి పల్లవి అనంతరం మలయాళంలో ప్రేమం అనే సినిమాలో అవకాశం అందుకున్నారు. మొదటి సినిమాతోనే ఎంతో మంచి సక్సెస్ అందుకున్న సాయి పల్లవికి తెలుగులో ఫిదా సినిమాలో అవకాశం వచ్చింది. ఇందులో ఈమె telengana అమ్మాయిగా telengana యాసలో మాట్లాడుతూ ప్రేక్షకులను ఎంతో అద్భుతంగా ఎంటర్టైన్ చేశారు. ఇక ఈ సినిమా కూడా మంచి సక్సెస్ కావడంతో తెలుగు, తమిళ, మలయాళ భాషలలో వరుస సినిమాలలో నటిస్తూ మంచి సక్సెస్ అందుకున్న సాయి పల్లవి తాజాగా తండేల్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఈమె సినిమా అవకాశాలను అందుకుంటూ బిజీగా ఉన్నారు. బాలీవుడ్ ఇండస్ట్రీలో రామాయణం అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా కోసం సాయి పల్లవి ఏకంగా ఆరు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అందుకుంటున్నారని తెలుస్తుంది. ఇలా ఐదు వేల నుంచి ఆరు కోట్ల వరకు రెమ్యునరేషన్ అందుకోవడం అంటే మామూలు విషయం కాదని చెప్పాలి.